హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ చాలా లేట్గా లేచాను ఫ్రెండ్స్. లేచిన తర్వాత బ్రష్ చేయడం, అలాగే కింద కసు ఊడ్చి ముగ్గేసి రావడం అంతా అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత గ్యాస్ స్టవ్ దగ్గర అరుగు అంతా క్లీన్ చేసుకున్నాను. అలాగే సామాన్లు మొత్తం ముందు రోజు కడిగినవన్నీ ఆరబెట్టాను కదా, వల్ల సర్దేశాను. ఇంక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఇడ్లీ చట్నీ. ఇంకా చూడండి, చట్నీకి అయితే పల్లీలు, పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్, వెల్లుల్లి రెబ్బలు వేసి పెట్టాను అనమాట. వెల్లుల్లి వేసుకుని ఫ్రెండ్స్ చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇప్పుడైతే అవి చల్లారాలి కదా, ఇంకా పచ్చిమిర్చి అవి, అందుకోసం అయితే ఇంకా పక్కన పెట్టి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇడ్లీ ప్లేట్లకు ఆయిల్ రాసేసి పెట్టేశాను. ఇప్పుడైతే చట్నీ మిక్సీ పట్టేసాను, పోపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా కరివేపాకు అయితే లేదు ఫ్రెండ్స్ పోపు వేయడానికి, అందుకని ఓన్లీ పోపు దినుసులు వేసి పోపు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలైతే ఇంకా లేవలేదు. ఇంకా వాళ్ళు లేచేసరికి టిఫిన్ రెడీగా పెట్టేద్దామనేసి మా వారు కూడా లేలేదనమాట. ఇంకా వాళ్ళు లేచేలోపు టిఫిన్ అయితే రెడీ చేసేద్దామని నేను ఇంట్లో చేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత టిఫిన్ ఒక పక్క రెడీ అవుతుంటే నేనేమో కసూరు చేసి అలాగే బండలు కూడా తుడిచేసాను అనమాట. అప్పటికే నైన్ థర్టీ అయిపోయింది, ఇంకా టిఫిన్ అయితే చేయలేదు. ఇంకా మా వారేమో అందరం కలిసి తిందాంలే అనేసి ఆయన ముందే పుదీనా వాటర్ తాగారనమాట అప్పుడప్పుడే. ఇంకా పిల్లలు చూడండి మొహం కూడా కడగకుండా బ్రష్లు కూడా వేయకుండా ఆడడానికి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఇప్పుడు నేను పిలుస్తుంటే వచ్చారు. ఇంకా వాళ్ళకి స్నానాలు చేపించి ఇంక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా నేను కూడా తినేసాను అనమాట. పిల్లలకు తినిపించి నేను తిందామనుకున్నాను కానీ ఇడ్లీ సరిపోలేదు, ఇంకా మా వారికి పిల్లలకి సరిపోయాయి అనమాట. ఇంకా నేను మళ్ళీ ఇంకా రెండు ప్లేట్లు పెట్టేసి వాళ్ళకైతే తినిపిస్తున్నాను అనమాట. నేను లాస్ట్ తిందామనేసి పిల్లలైతే తింటా ఉన్నారు. ఇంకా ఈరోజు పాలైతే తాగలేదు, బూస్ట్ కూడా తాగలేదు, డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా స్నానాలు కూడా చేపించేశాను, ఇప్పుడైతే తింటున్నారు. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత నేను కూడా తినేసాను. రెండు ప్లేట్లు పెట్టుకున్నాను కదా, అవి అయినాయి అనమాట. ఇంకా తిన్నాను. తిన్న తర్వాత కొద్దిసేపు టీవీ చూసాము, సినిమా ఏదో వచ్చింటే. ఆ తర్వాత ట్వెల్వ్ అవుతుంటే అప్పుడు వంటకు పెడదామనేసి ఇంకా పప్పు కడిగి సాంబార్ ప్రిపేర్ చేద్దామని స్టవ్ మీద అయితే పెట్టేశాను. రైస్ కూడా కడిగి పెట్టాను అన్నం అన్నం కోసమని. ఇంకా చూడండి సాంబార్ కొద్దిగా చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా పప్పు స్టవ్ మీద పెట్టేసి బట్టలన్నీ ఉతికేసాను. ఒక పక్క స్టవ్ మీద పెట్టి బట్టలు ఉతకడానికి వెళ్ళాను అనమాట. ఇంకా కరివేపాకు అయితే లేదని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంకా మా పిల్లలకి డబ్బులు ఇస్తే అంగట్లో తీసుకొని వచ్చారనమాట. ఇంకా బట్టలు అయితే ఉతకడం అయిపోయింది. ఇంకా మేడ పైన ఆరేద్దామనేసి అన్నీ బయట పెట్టుకున్నాను అనమాట బకెట్లో. ఇంకా పైన ఆరేసి రావాలి. చూడండి ఇంకా రైస్ కూడా అయింది. ఇప్పుడైతే పప్పు ఉడికింది కదా, వాటర్ వేసి అంతా పెట్టేశాను అనమాట. ఇంకా కట్ చేసి కూడా పెట్టుకున్నాను. ఉల్లిపాయ, టమాటా, పచ్చి టమాటా, ఆలు, క్యారెట్ అన్ని తరిగి పెట్టుకున్నాను అనమాట సాంబార్ కోసము. ఇంకా చూడండి తిరువాతకి వేసిన తర్వాత ఉల్లిపాయ, ఆలు అవి కొద్ది మగ్గిన తర్వాత చింతపండు రసం యాడ్ చేస్తాను. యాడ్ చేసి కారము, సాంబార్ పొడి, టమోటాలు అన్నీ వేసిన తర్వాత ఇంకా మూత అయితే పెట్టేస్తాను అనమాట. ఒక విజిల్ ఇస్తే ఇంకా అవి ఉడుకుతాయనేసి ఒక విజిల్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా విజిల్ ఇచ్చిన తర్వాత మనం ఉడికిన పప్పు ఎన్ని పెట్టుకున్నాను కదా వాటర్ వేసి అది లాస్ట్ యాడ్ చేసి ఇంకా ఉడక ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకబెడతాను అనమాట సాంబారు. ఇంకా ఇలా అయితే ఈజీగా ఉంటుందని నేను ఇలా చేసుకుంటాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా పిల్లలు అయితే లంచ్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మేము కూడా తినేసాము పిల్లలకి తినిపించి. ఇంకా ఇదైతే ఈవినింగ్ కాసేపు పడుకున్నాము పిల్లలు మేమందరం కూడా. ఇంకా ఈవినింగ్ అయితే లేచిన వెంటనే టీ తాగాలనిపించింది అనమాట. మా పిల్లలకేమో బూస్ట్ కల్పించి మేమైతే టీ తాగాము. టీ పెట్టేశాను నాకు మా వారికి, మా పిల్లలకేమో బూస్ట్ కల్పించాను అనమాట. ఇంకా పగులు పడుకున్నామనుకో చాలా మబ్బుగా ఉంటుంది ఫ్రెండ్స్, ఏం పని చేయాలని కూడా బుద్ధి పుట్టదు అనమాట. ఇంకా చాలా మబ్బుగా ఉంది, అందుకే టీ తాగేసి ఇంకా తర్వాత అంట్లు తోముకోవడం, కసు కొట్టుకోవడం అంతా అయిపోయిందనమాట. ఇప్పుడైతే ఇంకా సెవెన్ థర్టీ అయింది అప్పుడైతే టైము. ఇంకా రైస్కి అయితే బియ్యం నానబెట్టి పెట్టాను. ఇంకా మధ్యాహ్నం వండిన రైస్ కొద్దిగా ఉండిపోయింది, అలాగే సాంబార్ కూడా ఉందన్నమాట. ఇంకా రైస్ ఒకటే వండుదామనేసి బియ్యం అయితే కడిగి పెట్టాను. ఇంకా బట్టలు ఉతికినవన్నీ మేడపైన ఆరేసాను కదా, అవన్నీ తీసుకొని వచ్చిన అనమాట. ఇంకా ఇప్పుడైతే మడతలు వేస్తున్నాను. ఇవన్నీ మడతలు వేసి ఎక్కడెక్కడ సర్దేయాలన్నమాట. ఇంకా పిల్లలు అయితే ఆడుకోవడానికి వెళ్ళిపోయారు కిందకైతే. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అన్నం వండాను, తినిపించాలన్నమాట. చూడండి, జ్యూస్ జ్యూస్ కోసం అని క్యారెట్ బీట్రూట్ అయితే తరిగి పెట్టాను. ఇంకా బయట అయితే కొద్దిగా మోడంగా ఉంది, వర్షం పడేటట్లు కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి బయట చి ఇప్పుడు నైట్ టైం అనమాట ఇది. ఇంకా జ్యూస్ అయితే చేయడం అయిపోయింది, వడగడుతున్నాను అనమాట. కొద్దిగా బెల్లం వేసేసి వడగట్టాను. ఇంకా రోజు తాగుతాం కాబట్టి జ్యూస్ కూడా రెడీ చేసి ముందే పెట్టేస్తాను అనమాట. ఇంకా రైస్ కూడా అయిపోయింది చేయడము. మా పిల్లలు అన్నం తినమంటే ఆడుకోవడానికి వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత తినిపించాలి. ఇంకా పిల్లలిద్దరూ స్నానాలు చేసేసారు. చేసిన తర్వాత ఇంకా వాళ్ళు చూడండి కొత్తగా యూట్యూబ్లో ఏదో ఎక్స్పెరిమెంట్ చూశారంట, అది చేయమ్మా చేద్దామమ్మా చేద్దామమ్మా అని అడుగుతుంటే వాళ్ళ ఆనందం కోసం నేను కూడా ట్రై చేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను. ఇంకా దీనికి లాంగ్ వీడియో కోసం అని ఒక వీడియో సపరేట్ తీశాను, అది షార్ట్స్లో పెట్టేశాను అనమాట. ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.